హాయ్ హలో రైతులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో ఇది వచ్చేసి మన మిరప పంట దగ్గర దగ్గర ఎనభై రోజులు కావస్తూ ఉంది. సో లాస్ట్ భారీ వర్షాలు కురిసిన తర్వాత గ్రోత్ అనేది ఆగిపోయినటువంటి సిచ్యువేషను, బాగా అతి పండాకు తెగులు వచ్చినటువంటి సిచ్యువేషను. సో పండాకు తెగులకి మనము మందులు ఆల్రెడీ స్ప్రే చేసుకున్నాము. ఆ తర్వాత అప్పుడు నాటివో ప్లాంటోమైసిన్, ఆ తర్వాత మనం వచ్చేసి ఆక్రోబాట్ పాలిరాన్ కూడా స్ప్రే చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ డోస్ వచ్చేసి మనము అలెక్సా అండ్ ఫైవ్ జీ రెండు స్ప్రే చేసుకోవడం జరిగింది. ఈ five G Alexa five G Alexa plus అనేది మనం స్ప్రే చేసుకున్న ఒక వన్ వీక్ తర్వాత ఆ గ్రోత్ ఏదైతే ఆగిపోయి ఉందో ఆ గ్రోత్ అనేది మనకి వస్తూ ఉందా లేదా అనేది చూసుకున్న తర్వాత మనము నెక్స్ట్ ఏదైతే ఉందో మూవెంటో ఓడి అండ్ జంపు స్ప్రే చేసుకోబోతా ఉన్నాము. దీని గురించి క్లియర్గా డీటెయిల్గా మాట్లాడదాము. ఒక్కసారి కనుక మనం చూసుకున్నట్లయితే ఈ అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేసిన కరెక్ట్ ఒక వారం తర్వాత మీరు గ్రోత్ కనుక చూసుకున్నట్లయితే గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోయింది. ప్రజెంట్ గ్రోత్ స్టార్ట్ అయింది, దాంతో పాటు పూత అనేది స్టార్ట్ అయిపోతూ ఉంది. ఈ five G Alexa five G Alexa plus ఎప్పుడైనా సరే లాస్ట్ ఇయర్ కూడా చాలామంది లక్షల మంది స్ప్రే చేసినటువంటి సిచ్యువేషను. ఇది స్ప్రే చేసిన ఇమ్మీడియట్ ఒక వారం తర్వాత చాలా చక్కటి గ్రోత్ వస్తూ ఉంటుంది. దానితో పాటు ఆకు చూడండి ఇస్త్రీ చేసినట్టు వస్తూ ఉంది, ఎక్కడ చిన్న ముదురు కూడా లేదు, చాలా చక్కటి గ్రోత్ వస్తూ ఉంది. ఇలాంటి కండిషన్స్ ఉంటాయి. అలాగే ఇమ్మీడియట్గా పూత అనేది కనిపిస్తూ ఉంది. ఆ పూత కాస్త కింద పిందెగా మారిపోతూ ఉన్నటువంటి situation. Correct Alexa five G spray చేసి ఒక వన్ వీక్ అవుతూ ఉంది. అంతకుముందు పండాకు తెగులుండే గ్రోత్ లేనటువంటి సిచ్యువేషన్ నుంచి మళ్ళీ మిరప తోట గ్రోత్ స్టేజ్ స్టేజ్లోకి వచ్చేసింది. ఒకసారి గమనించండి, కరెక్ట్ ఎయిటీ డేస్ అవుతూ ఉంది ప్రజెంట్. ఒకసారి కింద కాపు కూడా చూసుకోవచ్చు. దగ్గర దగ్గర ఒక చెట్టుకి హాఫ్ కేజీ ముప్పావు కేజీ కాయ పట్టినటువంటి సిచ్యువేషను ఎనభై రోజులకే. చూడండి ఒకసారి, ఇది ఇంద కింద ఈ కాయ ఉంది, దాంతోపాటు పైన గ్రోత్ అనేది వస్తూ ఉంది, గ్రోత్ దాంతోపాటు పూత అనేది కనిపిస్తూ ఉంది. యాక్చువల్గా ఇప్పుడు ఈ వర్షాలకి ఈ పండాకు తెగుళ్ళ వల్ల మనకి వర్ష గ్రోత్ ఆగిపోయినటువంటి సిచ్యువేషన్లో అలెక్సా ఫైవ్ జీ కొట్టిన తర్వాత ఇప్పుడిప్పుడే గ్రోతింగ్ చూడండి ఒకసారి, చాలా చక్కగా వస్తూ ఉంది, నీట్గా వస్తూ ఉంది. సో ఇది ఇలా గ్రోత్ వచ్చిన తర్వాత ప్రజెంట్ ఈ ఉన్న గ్రోత్ని మనం కాపాడుకోవాలి. దాంతోపాటు నల్లతామర ఎర్రనల్లి కూడా అక్కడక్కడ కనిపిస్తున్నటువంటి సిచ్యువేషను. ఈ టైంలో ఒకసారి మనం ఏం చేద్దామంటే మూవెంటో ఓడి ఈ నెక్స్ట్ డోస్గా స్ప్రే చేద్దాం. Alexa five G five G Alexa five G Alexa plus spray చేసిన తర్వాత మూవెంటో ఓడికి వెళ్తా ఉన్నాం. యాక్చువల్గా మనము గ్రాసియా హనాబీకి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము, బట్ దానికంటే ముందు ఇప్పుడు గ్రాసియా హనాబీ అంటే మరీ విపరీతమైన నల్లతామర, విపరీతమైన ఎర్రనల్లి లేదు. ఇలాంటి కండిషన్స్లో అలెక్సా గ్రాసియా హనాబీ స్ప్రే చేయడం కంటే కొంచెం చిన్న డోస్తోనే వెళ్ళిపోవడం బెటర్ అని చెప్పేసి అనిపించింది. సో అందుకోసం అని చెప్పేసి మూవెంటో ఓడి అండ్ జంప్ అనేది ఈ డోస్లో స్ప్రే చేస్తూ ఉన్నాము. సో జంప్లో మనకి అందరికీ తెలిసిందే fipronil eighty percent W G wettable granules రూపంలో ఉంటుంది. దాంతోపాటు మనకి మూవెంటోలో వచ్చేసి స్పైరో టెట్రామెట్ అని చెప్పేసి ఉంటుంది. ఇందులో ఇది వచ్చేసి ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఓడి రూపంలో ఉంటుంది. మేజర్గా ఈ మూవెంటో ఓడి అనేది మనకి అఫిడ్స్ త్రిప్స్ మీద పనిచేస్తూ ఉంటుంది ఎస్పెషల్గా. అంటే తెల్లదోమ, పచ్చదోమ, దాంతోపాటు పేనుబంక ఉన్నా పోతుంది. అలాగే త్రిప్స్ అంటే మనకు తామర పురుగుల మీద పనిచేస్తూ ఉంటుంది. అలాగే ఈ జంప్ ఏదైతే ఉందో ఎస్పెషల్గా మనకి తామర పురుగుల మీద పనిచేస్తూ ఉంటుంది. ఓన్లీ తామర పురుగుల మీద, తామర పురుగు దాంతోపాటు తెల్లదోమ ఉన్నా కూడా ఈ టైంలో కంట్రోల్ అవ్వాలని చెప్పేసి ఈ రెండు డోసుగా తీసుకుంటా ఉన్నాము ప్రజెంట్. మూవెంటో ఓడి అండ్ జంప్ ఇది వచ్చేసి రెండు బేయర్ వాళ్ళే. సో అంతకుముందు మనము ఫంగిసైడ్స్ వచ్చేసి బిఎస్ఎఫ్ అలా చెప్పాము, ఆక్రోబాటు, దాంతోపాటు పాలిరాము. సో అంతకుముందు మళ్ళీ మనము సోలోమాన్ ఒబెరాన్ స్ప్రే చేసాము, అది కూడా బేయర్ వాళ్ళది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు బేయర్ వాళ్ళది మూవెంటో ఓడి అండ్ జంపు ఈ స్ప్రే అనేది చేసుకోబోతా ఉన్నాము. Five G Alexa, five G Alexa plus spray చేసిన తర్వాత ఏదన్నా అక్కడక్కడ నల్ల తామర కానీ తామర కానీ ఉన్నా, దాంతోపాటు తెల్లదోమ ఎస్పెషల్లీ ఉన్నా క్లీన్ అవ్వాలి అని చెప్పేసి మనం ఈ కాంబినేషన్ స్ప్రే చేసుకుంటా ఉన్నాము ప్రజెంట్ మూవెంటో ఓడి అండ్ జంపు. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడిప్పుడే కొన్ని ఏరియాస్లో నల్ల తామర, ఎర్రనల్లి ఉధృతి అనేది పెరుగుతూ ఉన్నటువంటి సిచ్యువేషను. ఈ టైంలో ఇప్పుడు నెక్స్ట్ ట్రాజెంటా అని చెప్పేసి ఒక ప్రోడక్ట్ వస్తూ ఉంది. ఈ ట్రాజెంటా అనేది ఎస్పెషల్లీ దేని మీద పనిచేస్తూ ఉంది అని అంటే, ఒకటి పూతలో ఉన్నటువంటి నల్ల తామర పురుగు, అలాగే ఆకు కింది భాగంలో చేరిపోయి ఏదైతే ఆకుల్ని గీకేస్తూ ఉంటుందో అదొచ్చేసి ఎర్రనల్లి. తామర పురుగులు పూతన ఉన్నటువంటిది, దాంతోపాటు ఎర్రనల్లి, ఈ రెండు మేజర్గా ఈ టైంలో మన పంటని నష్టాలు చేస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ టైంలో ఆ రెండు రావడం వలన పూత రాలిపోవడము, ఆకు కింది భాగంలో గీకేయడము, పూతలో రసాన్ని పీల్చేయడము, పూత రాల్చేయడం ఇవి జరుగుతూ ఉంటాయి. చేను మొత్తం ఇలా ముదురుగా వచ్చేటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. ఇలాంటి కండిషన్స్లో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అవి క్లీన్ అవ్వాలి. ఈ ఏదైతే ఉందో పూతలో ఉన్నటువంటి నల్లతామర పురుగులు ఒక eighty to ninety percentage control అవుద్ది. దాంతో దాంతోపాటు ఎర్రనల్లి అనేది హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అయిపోతూ ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి పై ముడత, కింది ముడత, ఎలాంటి ఇలా ఉన్న ముడత కూడా ఇలా ఇచ్చుకొని వస్తూ ఉంటుంది. ఇమ్మీడియట్గా చాలా ఎక్సలెంట్ గ్రోత్ వస్తూ ఉంటుంది. వచ్చిన గ్రోత్ మీద చాలా చక్కటి పూత వస్తూ ఉంటుంది. ఆ పూత కూడా కాపుగా మారిపోతూ ఉంటుంది. అంటే ఆల్ ఇన్ వన్గా పనిచేస్తూ ఉంటుంది. అలాగే పచ్చ పురుగు, లద్దె పురుగు, కాయతొలుచు పురుగు ఉన్నా కూడా పోతుంది. మనకి నల్ల తామర పురుగులు పోతాయి, ఎర్రనల్లి పోతుంది, తామర మళ్ళీ పచ్చ పురుగు, లద్దె పురుగు, కాయతొలుచు పురుగు ఉన్నా పోతుంది. ఈ మూడు కంట్రోల్ అయితే పై ముడత, కింది ముడత రెండు కంట్రోల్ అయితే ఐదు అయిపోయినాయి ఇక్కడికి. ఆ తర్వాత గ్రోత్ రావడం, పూత రావడం, దానితో పాటు చాలా చక్కటి కాపు సెట్ అవ్వడం, ఈ ఏడెనిమిది ఏదైతే కావాల్సినవి ఉన్నాయో మనకి ఈ స్టేజ్లో ఆ ఒక్క ట్రాజెంటా మందుతోనే అన్నీ క్లీన్ అయిపోతూ ఉన్నాయి. నేను అంతకుముందు శాంపిల్స్ ఇవ్వడం జరిగింది కర్నూలు ఏరియాలో. చాలా వరకు ఆ శాంపిల్స్ నేను లాస్ట్ వీక్ వెళ్ళినప్పుడు చూసి రావడం జరిగింది. చాలా బెస్ట్ రిజల్ట్స్ ఉన్నాయి. ఏ బీసీ అని చెప్పేసి మూడు ఇచ్చాను. అందులో B and C the best results ఉన్నాయి. అందులో బి అనేది సెలెక్ట్ చేసుకోవడం జరిగింది, చాలా బ్రహ్మాండంగా ఉంది. దాన్ని కొంచెం చేంజెస్ చేసేసి చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి. ఆ చూసిన తర్వాతనే మీకు చెప్పడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా నల్లి, నల్లతామర, పైముడత ఉన్న సిచ్యువేషన్స్ ఉంటే మాత్రం ఈ టైంలో ఇప్పటి నుంచి మీరు పంటకాల వ్యవధి మొత్తం మీద రెండు నుంచి మూడు సార్లు మీకు నల్లతామర పురుగులు ఎప్పుడు వచ్చినా కూడా స్ప్రే చేయొచ్చు. అదొకటే స్ప్రే చేయాలంటే ఒకవేళ హెవీ ఉందనుకోండి, ఒకసారి గ్రాసియా హనాబి, ఒకసారి దీన్ని కూడా ఇచ్చుకోవచ్చు, లేదా దీన్నే ఒక టూ టైమ్స్ కూడా ఇచ్చుకోవచ్చు ట్రాజెంటాని ఖచ్చితంగా. సో ట్రాజెంటాకి మీకు చాలా చక్కటి నల్లతామర అండ్ ఎర్రనల్లి కంట్రోల్ అవుతూ ఉంది, పై ముడత పోతూ ఉంది, కింది ముడత పోతూ ఉంది, పురుగులు పోతూ ఉన్నాయి, కాయతొలుచు పురుగు, పచ్చ పురుగు, లద్దె పురుగు, అలాగే పై ముడత, కింది ముడత, గ్రోతింగ్, పూత, కాప్ సెట్టింగ్ అన్నీ ఒకే దాంతో అవుతూ ఉన్నాయి. నెక్స్ట్ డోసు ఇప్పుడు ఏదైతే ఉందో మనం మూమెంటో ఓడి స్ప్రే చేస్తూ ఉన్నాం కదా, ఇది స్ప్రే చేసిన కరెక్ట్ ఒక వారం తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను ట్రాజెంటాని స్ప్రే చేయబోతా ఉన్నాను. దీనికి ఫస్ట్ ఇది ఇప్పుడు లాస్ట్ డోస్ ఏదైతే ఉందో మనం five G Alexa five G Alexa plus spray చేసాము, దానికి గ్రోత్ స్టార్ట్ అయిపోయింది. అంతకుముందు స్తబ్దుగా ఉన్నటువంటి గ్రోత్ స్టార్ట్ అయిపోయింది. ఆ తర్వాత నెక్స్ట్ ఇమ్మీడియట్గా మనం ఏం చేస్తూ ఉన్నాము, మూమెంటో ఓడి జంపు స్ప్రే చేస్తున్నాము five G Alexa five G Alexa తర్వాత. ఈ మూమెంటో ఓడి జంపు స్ప్రే చేసిన తర్వాత కరెక్ట్ ఒక వారం తర్వాత ట్రాజెంటా స్ప్రే చేస్తూ ఉన్నాము. అది వచ్చేసి ఇందాక చెప్పినట్టు తామర పురుగులకి, నల్లికి, పై ముడత, కింద ముడత, గ్రోతింగ్, ఫ్లవరింగ్కి. సో అది అది స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ ఎలా ఉంది పంట, దాంతోపాటు ఎలా ముందుకెళ్ళాలి, నెక్స్ట్ ఏం స్ప్రే చేయాలనేది అది స్ప్రే చేసిన తర్వాత కంపల్సరీ అప్పుడున్న సిచ్యువేషన్ బట్టి మళ్ళీ మాట్లాడదాం. ఖచ్చితంగా ఈ టైంలో కాంప్లెక్స్ ఎరువులు వేస్తున్న రైతులు ఎవరైనా ఉంటే ఒకసారి కాల్షియం వేసుకోండి ఒక బ్యాగ్ ఖచ్చితంగా. ఈ టైంలో కాల్షియం వేసుకోవడం కంపల్సరీ అవసరము. ఎకరాకు ఒక బ్యాగ్ వేసుకోండి. పదిహేను రోజుల వ్యవధిలో ఒక టూ టైమ్స్ వేసుకున్నా కూడా బెటర్గానే ఉంటుంది. కాంప్లెక్స్ ఎరువు అనేది ఈ టైంలో పది ఇరవై ఆరు ఇచ్చుకుంటే కొంచెం బెటర్గా పొటాష్ కంటెంట్ ఉంటుంది కనుక అది ఇచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. దాంతోపాటు పద్నాలుగు ముప్పై పద్నాలుగు వేసుకున్నా ఏం లేదు. దానికి మాత్రం ఖచ్చితంగా సిఎన్ కాల్షియం నైట్రేట్ అనేది ఒకసారి అయితే యాడ్ చేసుకోండి బ్యాగు, కనీసం ఒక్కసారైనా వేసుకోండి, చాలా బెటర్గా అయితే పంట ఉంటుంది. సో ఇదండి పరిస్థితి ఈ వీడియో. ఈ వీడియోలో మనం మూమెంటో ఓడి అనేది ఇప్పుడు డోస్ స్ప్రే చేస్తూ ఉన్నాము. నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు ట్రాజెంటా స్ప్రే చేస్తాం, అప్పుడు దాని గురించి ఇంకా వివరంగా మాట్లాడుకుందాము. Thank you.